యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అరవై తొమ్మిదవ జిల్లా స్థాయి క్రీడోత్సవాలను భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ క్రీడోత్సవాలను పసల సంపత్ కుమార్ జ్ఞాపకార్థం పిఆర్టీయు మండల అధ్యక్షులు విజయానంద్, మాజీ ఎంపీటీసీ పసల జ్యోతి ఆధ్వర్యంలో నిర్వహించారు.
సార్ ఇటు చూడండి సార్.
Meet open. Crackers పటాకులు కాల్చండి రా బాబు. ముట్టించిరా పోవాలిగా సార్, పైకి పోవాలి జరా అగ్గిపిల్లల. రైట్. ఓపెనింగ్.
గారి ఈ టోర్నమెంట్ స్పాన్సర్ గా ఉన్నారు. వారికి వారి అమ్మా నాన్నకి స్థానిక ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు వారికి చిరు సన్మానం సన్మానిస్తున్నా ఉన్నారు పెద్ద మనుషుల్ని. మరి విజయానంద్ గాని జ్యోతిగా మేడం గాని మన ఇంటి ఇరింటి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని, వారు స్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir. Me play.
అందులో కూడా ఒక మంచి సూచన కూడా చేసిండ్రు. ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థులకు కూడా మంచి సూచన ఏం చేశారంటే, తమ్ముడు నాడు కొన్ని దోస్తులను వివిధ కారణాలతోటి కొన్ని అలవాట్ల కారణంగా ఆయన చదువుకునే టైంలో చనిపోవడం, కొన్ని దురలవాట్లు ఈరోజు ఇవాళ రేపట్ల ఈ డ్రగ్స్ మహమ్మారితోటి జరుగుతున్నది. సో అట్లాంటిది జరగకూడదు, మీరు డ్రగ్స్ ఇటువంటి వాటి అన్నిటికీ కూడా దూరం ఉండాలని చెప్పిన మా విజయానంద్ కూడా తమ్ముని జ్ఞాపకార్థం చేసినందుకు మరి ఆయనకు కూడా నిజంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. చాలా సంతోషం. ఈరోజు వలిగొండ హై స్కూల్లో మరి federation school school games federation మరి యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి పదిహేడు మండలాలకు సంబంధించిన మరి ఈ యొక్క స్పోర్ట్స్ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా చేస్తున్న కబడ్డీ టోర్నమెంట్ కార్యక్రమంలో మరి చేయడం చాలా గొప్ప విషయం ఇదని ఈ సందర్భంగా చెప్తూ, అది వలిగొండలో ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా పెట్టకుండొచ్చు, ఒక పెద్ద స్పోర్ట్స్ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా చేస్తున్నారంటే మీ స్కూల్ యాజమాన్యానికి కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. అట్లే ఇక్కడ విచ్చేసిన యాదాద్రి నుంచి వచ్చిన నలుమూలలకెళ్ళి పదిహేడు మండలాలకెళ్ళి వచ్చిన మరి స్పోర్ట్స్ అందరి ప్లేయర్స్ అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి ఈరోజు మీ యొక్క నైపుణ్యాన్ని చూపెట్టండి. మరి మీ యొక్క ఇంతకుముందు మా స్వామిరాజు గారు అనిపించింది, స్వామిరాజు గారు అది మాట్లాడుతుంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఉమ్మడి నల్గొండ, అందులో యాదాద్రి భువనగిరి జిల్లా ఈ రాష్ట్రంలోనే ఉద్యమాలకు పురిటిల్లు, ఉద్యమాల గడ్డ, గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప త్యాగమూర్తులు పుట్టిన గడ్డ అంటే ఉమ్మడి నల్గొండ, అందులో యాదాద్రి భువనగిరి. సుద్దాల సుద్దాల హనుమంతును గుర్తు చేసుకున్నాం. ఈరోజు సుద్దాల అశోక్ తేజ కూడా గొప్ప గొప్ప పాటలు రచయిస్తున్నారు. మరి అట్లనే ఇంకొక ఏది అభినవ్ శ్రీనివాస్ మరి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, అంటే ఉద్యమాల పాటలు పాడి ఈ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని మరి ఉద్యమ స్ఫూర్తి నింపినటువంటి గొప్ప కళాకారులు ఉన్నారు, కవులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఆ నాయకుల పేర్లు కూడా తీసుకుర్రు. కొండా లక్ష్మణ్ బాపూజీ వాళ్ళు ఉంటు ఉన్నారు, రావి నారాయణ రెడ్డి కానీ, మరి ఇక్కడ ఆరుట్ల కానీ, వీళ్ళంతా ఇవన్నీ పేర్లు కూడా తీసుకొని, అంటే ఆనాటి వాళ్ళ వీరోచితమైన పోరాటాలు అవన్నీ కూడా మీరు పేరు తీసుకొని వాళ్ళ పేర్లు తీసుకోవడం. మరి అట్లనే ఇక్కడ కూరెళ్ళ విఠలాచార్య గారు ఇక్కడ రామన్నపేట పద్మశ్రీ వచ్చింది. ఇక్కడ లంబాడి తండాలు రెడ్యనాయక్ తండనా, సూరపల్లి హనుమంతు నాయక, సోమ్లా నాయక్, సోమ్లా నాయక్ కూడా పద్మశ్రీ అవార్డు వచ్చింది. కూరెల విఠలాచార్య గారికి ప-, మరి, ఆ, పద్మశ్రీ వచ్చింది. సోమ్లా నాయక్ ఏమో భ-, భగవద్గీత, భగవద్గీతను ట్రాన్స్లేట్ చేయడం, లంబాడి భాషలో ట్రాన్స్లేట్ చేసి ఆయనకు కూడా. మల్లేశం, ఏ, ఏ మల్లేశం, మన మల్లేశం ఏది అసుమిషన్ కనుక్కున్న మల్లేశం పద్మశ్రీ వచ్చింది ఓ చేనేత నేతన్నకు. అట్లనే చి-, మరి చింతకింది మల్లేశం, గోవర్ధన్, గజం గోవర్ధన్, మళ్ళీ ఇంకా గజం ఇంకో, అంటే గొప్ప గొప్ప కళాకారులకు, అంటే నేతన్నలు కానీ రైతన్నలు కానీ అన్ని విధాల ఉద్యమకారులు కానీ.
స్నేహంగా అన్నదమ్ములగా ఉన్న మా అన్న వలిగొండ మండల ఎంఈఓగా జిహెచ్ఎంగా ఉన్న సార్ భాస్కర్ సార్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రజల కోసం అహర్నిశలు తిరుగుతూ భువనగిరి నియోజక ప్రజల పట్ల, రైతుల పట్ల, ఉద్యోగుల పట్ల, వ్యాపారుల పట్ల నేను ఉన్నాను అని భరోసా ఇస్తూ, ఎవరు ఏది అడిగినా ఇస్తూ, బీద బలహీన వర్గాలకు కావాల్సిన వరాలు ఇస్తూ, ఎన్నడూ లేని విధంగా నూతనంగా వలిగొండ నుండి ఉప్పల్ పోయే సమయానుకూలంగా ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా బస్సు సౌకర్యాన్ని కల్పించిన గొప్ప మహనీయుడు నా భార్య అయిన పసల జ్యోతి గారి రాజకీయ ప్రస్థానంలో అట్టడుగున ఉన్న మా జ్యోతి, మా గురువు గారైన తుమ్మల నరసయ్య గారి సహాయంతో వలిగొండ మండలంలోని అరూర్ ఎంపీటీసీగా గెలిపించిన వలిగొండ మండల ముద్దు బిడ్డ, ఉపాధ్యాయుని బిడ్డ, అన్న సారైన భువనగిరి ఎమ్మెల్యే అయిన కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, మరియు అదేవిధంగా డిఓ గారికి, అదేవిధంగా మన వలిగొండ మండల ఎంపీడీఓ ప్రజల సమస్యల పట్ల, ప్రజల యొక్క కష్ట సుఖాల పట్ల ఎంతో శ్రమిస్తున్నటువంటి ఎంపీడీఓ జలేందర్ రెడ్డి గారికి, మరియు భూ సమస్యల పట్ల, భూమి విషయంలో ఎటువంటి సమస్యలున్నా ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడి ప్రజల యొక్క కష్ట సుఖాలను తీర్చడానికి ఉన్నటువంటి దశరథ ఎంఆర్ఓ గారికి, ప్రజల రక్షణ కోసం ఎటు